ఇంట్లో పేదరికం ఉన్నా సరే, ఆర్థికమైన ఇబ్బంది కనిపిస్తూ ఉన్నా సరే, ఏదో ఒక వ్రతం చేసే అలవాటు మనకు ఉందనుకోండి. సత్యనారాయణ వ్రతం ఏటా మానకుండా ఏదో ఒక నెలలో ఒక ఏకాదశి నాడని పెట్టుకున్నాం అనుకోండి. కిందసారి మనకి డబ్బులు బాగా ఉన్నాయి, వ్యాపారంలో కలిసి వచ్చింది, ఓ లక్ష రూపాయలు ఖర్చు పెట్టి వ్రతం చేశాం, దాన ధర్మాలు చేశాం, పది మందిని భోజనాలు పెట్టాం, చేశాం. ఈసారి అంత ఓపిక లేదు. అటువంటప్పుడు ఏం చేయాలి? వ్రతం మానకూడదు. ఆ సత్యనారాయణ స్వామి విగ్రహం పాత బొమ్మైనా పర్వాలా అక్కడ పెట్టేసి, తమలపాకు పెట్టేసి, పసుపు వినాయకుడిని పెట్టేసి, రెండు అరటిపళ్ళు పెట్టేసి ఆ వ్రతకథ చదువుకునే స్వామి ఈసారికి ఇంతే చేయగలను, నన్ను మన్నించు, నేను మాన మానలేను, నిన్ను కొలవకుండా నేను ఉండలేను, నువ్వు వ్రతం చేయకపోతే అలాగే. అందులో కాస్త ఏదో కథ చెబుతున్నారు, సత్యం గొప్పదంటున్నారు, కాస్త సత్యానికి కట్టుబడి ఉంటాను, కానీ నా దగ్గర డబ్బులు లేవు, ఏం చేయమంటావు అని ఒక నమస్కారం చేసి ఆ రెండు అరటిపళ్ళే అక్కడ పెట్టి పురోహితుని అవసరం కూడా లేకుండా మనమే కథ చదువుకుని ఆ వ్రతాన్ని పూర్తి చేసేస్తే భగవంతుడు సాయురారోగ్య భోగభాగ్యాలన్నీ అను అను అనుగ్రహిస్తాడు. ఆ విషయం కథలో కూడా ఉంది. కట్టెలు కొట్టేవాడు వ్రతం చేశాడు, గొల్లవాళ్ళు వ్రతం చేశారు, షావుకారు గారు వ్రతం చేశారు, ఒక మహారాజు వ్రతం చేశాడు, ఒక బ్రాహ్మణుడు వ్రతం చేశాడు. సత్యనారాయణ స్వామి వ్రత కథను మించినటువంటి పెద్ద సాంఘిక ఇతివృత్తం మరొక చోట ప్రపంచ కథల్లో కనపడదండి. ఆ కథ అంత గొప్పది. సోషలిజం సాధించాలంటే అదొక కథ చాలు. సామ్యవాదం అంటే సత్యనారాయణ స్వామి కథ. బ్రాహ్మడు కట్టెలు కొట్టేవాడికి చెబుతాను, నీకు ఈ జన్మకు అర్హత లేదురా అని మాట్లాడలేదు ఆయన. అయ్యో అడిగావు అదే పుణ్యమయ్యా, దా నేను చెబుతాను ఇలా చెయ్యాలయ్యా అంటే ఏమంటే దానికి ఎంత ఖర్చు అవుతుందని అనక ఏం అవదయ్యా, ఏం ఉన్నదేదో చెయ్యంటే ఆ కట్టెలు కొట్టేవాడు పాపం, స్వామి ఈ కట్టెలు కొట్టడం వల్ల ఈ రోజు నాకెంత ధనము లభించును, అంత ధనము వెచ్చించును, ఈ యొక్క వ్రతము చేసేదను అనగానే స్వామి వారి దయ వల్ల ఆ రోజు ఆ కట్టెలు కొట్టువానికి రెట్టింపు సొమ్ము లభించను. రెట్టింపు ఎవరిచ్చారండి? దేవుడిచ్చాడు. అతను కూడా మాయ చేయకుండా రెట్టింపు వచ్చింది కదా అని మళ్ళీ చుట్లకాలు చేయకుండా ఆ డబ్బు పెట్టి వ్రతమే చేశాడు. అందుకే అతను సంపద వృద్ధి అయింది.